Hi viewers, welcome to your favourite YouTube channel Maska Media అసలు సంగతి. ముందుగా వీక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో ద్వారా మనం ఓ అసలు సంగతి గురించి తెలుసుకుందాం. కరోనా లాంటి ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అవి మనుషుల్ని పూర్తిగా నాశనం చేయడం అనేది కుదరదు. ఎందుకంటే సృష్టిలో జీవులన్నింటిలో కూడా మనిషి ఒక అత్యుత్తమ జీవి. వాటికే అన్ని తెలివితేటలు ఉంటే మనిషికి ఇంకా బోల్డన్ని తెలివితేటలు ఉన్నాయి కాబట్టి ఆ జబ్బులకి సాధారణంగా మనిషి లొంగడు. కానీ మనిషికి పొంచి ఉన్న అసలైనవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మనకి రెండు జబ్బులు ప్రధానమైనవి, డయాబెటీస్, హైపర్ టెన్షన్. ఈ రెండు జబ్బులు జీవనశైలి వ్యాధులు అంటాం వీటిని. ఇవి చాప కింద నీరులాగా వచ్చి మనిషిని దెబ్బకొట్టేవి ఈ రెండు వ్యాధులు మాత్రమే. కరోనా లాంటి వ్యాధులు గురించి మనం తప్పించుకోగలం, కానీ మన జీవన శైలిలో భాగమైనటువంటి ఈ వ్యాధుల నుంచి తప్పించుకోవడం మాత్రం కష్టమైపోయింది. ఈ డయాబెటీస్, హైపర్ టెన్షన్ అనేవి మనల్ని ఎలా ఇబ్బంది పెడతాయో మనం తెలుసుకుందాం. డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్ కానీ ఇవి రెండు రెండు మొగుళ్ళు అయితే ఈ రెండు మొగుళ్ళు మనకి ఇంకో నాలుగు మొగుళ్ళలాగా తయారవుతాయి. అంటే పతీస్ అంటాం. ఉదాహరణకి ఐస్ దెబ్బ తింటే రెటినోపతి, ఇది షుగర్లోనూ వస్తుంది, హైపర్ టెన్షన్లోనూ వస్తుంది. అలాగే బ్రెయిన్ కానీ నర్వ్స్ కానీ దెబ్బతింటే న్యూరోపతి అంటాం. ఇది మెయిన్గా ప్రధానంగా షుగర్ వ్యాధిలో వస్తుంది. ఈ న్యూరోపతి వల్ల చురుకులు, మంటలు అలా ఉంటా ఉంటాయి. అలాగే మయోపతి అంటే కండరాలకు వస్తుంది, దాన్ని మనకి ఒళ్ళు నొప్పులు అట్లా ఉంటాయి. అలాగే హార్ట్కి కూడా కార్డియోమయోపతి, ఆ రెండిటి వల్ల రావచ్చు, డయాబెటీస్లో రావచ్చు, హైపర్ టెన్షన్లోనూ రావచ్చు. అలాగే ఈ వ్యాధుల వల్ల కిడ్నీలు దెబ్బతింటే వాటిని మనం నెఫ్రోపతి అంటాము. ఇలా రకరకాల పతీలు అన్నమాట. రెటినోపతి, న్యూరోపతి, మయోపతి, కార్డియోమయోపతి, అలాగే నెఫ్రోపతి. ఇలా ఈ పతులన్నీ కలిసి మనిషిని బాగా ఇబ్బంది పెడతాయి. అంటే ఒక మొగుడినే తట్టుకోవడం కష్టమైతే ఇన్ని మొగుళ్ళు కలిసి ఒకేసారి మన మీద దాడి చేసినప్పుడు మనం ఇంకెంత ఇబ్బంది పడతామో తెలుసుకోవాలి. సో వీటన్నిటికీ కారణం ఏంటి? మన జీవనశైలి. లైఫ్ ఇప్పుడు ఎంత స్ట్రెస్తో కూడుకొని ఉందో మనందరికీ తెలిసిన విషయమే. అది మనం చిన్నప్పుడు చిన్నపిల్లల దగ్గర నుంచి పిల్లలకి మనం స్ట్రెస్కి గురి చేస్తున్నాం. స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి ఒక ఆట లేదు, ఒక పాట లేదు. ఒకప్పుడు స్కూల్స్కి ప్లే గ్రౌండ్ ఉంటేనే పర్మిషన్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలాంటిది లేదు కదా. ఓన్లీ బిల్డింగ్ ఉంటే చాలు. అదే అపార్ట్మెంట్ అయితే మరీ మంచిది, సెక్యూర్గా ఉంటుందని. సో పిల్లల్ని అలా 24 గంటలు చదివించడం, ఎటువంటి ఆటపాట లేకపోవడం వల్ల వాళ్ళు బాగా స్ట్రెస్కి గురవుతున్నారు. మనము గురి చేస్తున్నాం, టీచర్లు గురి చేస్తున్నారు. వాళ్ళేమో ర్యాంకుల కోసం, మనం కూడా ర్యాంకులు వస్తే మన పిల్లలకి మంచి సీట్లు వస్తే మనం ఇలా వాళ్ళని బాగా స్ట్రెస్కి అనేది లోన్ చేస్తున్నాం. అది చిన్నప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. సరే, పెద్ద అయ్యారు, ఏదైనా ఉద్యోగం తెచ్చుకున్నారు అనుకుందాం. ఉద్యోగంలో స్ట్రెస్, సాఫ్ట్వేర్ వాళ్ళని అడిగితే చెప్తారు వాళ్ళు ఎంత స్ట్రెస్కి గురవుతున్నారో.
ఒక పని ఇచ్చి వాళ్ళ చేత, అరే 3 నెలల్లో ఈ పని చేయండి అంటారు. యాక్చువల్గా సంవత్సరం చేయాల్సిన పని 3 నెలల్లో చేయాల్సి వచ్చేసరికి వాడు ఎంత స్ట్రెస్కి గురవుతాడో చూడండి. సో ఇంత స్ట్రెస్ అనేది ఒక ఉద్యోగంలో దగ్గర నుంచి, తర్వాత పెళ్ళైన తర్వాత మళ్ళీ స్ట్రెస్లు, డైవర్స్ వల్ల స్ట్రెస్ కావచ్చు, లేదా పిల్లలు పుడితే పిల్లలు, మళ్ళీ వాళ్ళ ఆలనా పాలన, మళ్ళీ వాళ్ళు పెద్ద అయ్యాక వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు, ఇట్లా ఈ స్ట్రెస్ అనేది జీవితం అంతా నడుస్తూనే ఉంటుంది. ఇలా స్ట్రెస్కి గురవడం వల్ల మనకి చాప కింద నీరులా మనతో పాటే వచ్చే వ్యాధులే ఈ డయాబెటీస్, హైపర్ టెన్షన్. వీటి వల్ల ఏమేమి నష్టాలు జరుగుతున్నాయో చెప్పా కదా. కాబట్టి వీటి నుంచి మనం తప్పించుకోవాలంటే ఏం చేయాలి? ముఖ్యంగా 3 చేయాలి. 1 ధ్యానం, 2 వ్యాయామం, 3 మంచి ఆహారం. ఈ మూడింటిని గనక మనం జాగ్రత్తగా చేసుకోగలిగితే ఆరోగ్యంగా ఉండొచ్చు. ధ్యానానికి ఎటువంటి ఖర్చులు అవసరం లేదు.
ఎవరిని పట్టుకొని ఏం అడుగుతున్నావు? నేను ఎప్పుడూ ఫ్రీ
ఈ రోజుల్లో బోల్డ్ అన్ని ఆన్లైన్ యాప్లు ఉన్నాయి. ఏదో ఒక యాప్ మనం మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని దాని ప్రకారం మనం ఫాలో అయినా రోజుకు ఒక అరగంట కేటాయిస్తే చాలు, ప్రశాంతంగా ఉండొచ్చు. షుగర్ ఉన్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. షుగర్ లెవెల్స్ బాగా కంట్రోల్కి వస్తాయి, బీపీ బాగా కంట్రోల్కి వస్తుంది. రెండోది మనకి తిండి గురించి. తిండి అనేది ఎలాగో ఒకలాగా తింటాం, ఎందుకంటే మనం బతకాలంటే మనకు కంపల్సరీగా తిండి కావాల్సిందే. డబ్బున్నోడు మంచి హోటల్కి వెళ్ళి తింటాడు, డబ్బు లేనోడు ఇంట్లో ఉన్నదాంతో తింటాడు, అసలు ఏది లేనోడు అడుక్కోనైనా తింటాడు. అంతేగాని తిండి మాత్రం కావాల్సిందే, లేకపోతే బతకలేం కదా. అందుకని
అంతేగా అంతేగా.
ఈ తిండి అనేది ఏదో ఒకటి తినకుండా మంచి సంపూర్ణ ఆహారం కనుక తీసుకోగలిగితే, అది కూడా మితంగా, సంపూర్ణ ఆహారం మితంగా తింటే ఎటువంటి జబ్బులు రావు. 3 వ్యాయామం. మనకి ఈ మాట చెప్తేనే ఎక్కడ లేని బద్ధకం వస్తుంది, ఎక్కడ లేని నీరసం వస్తుంది. రోజు మనం ఏదో ఒకటి చెప్పి వ్యాయామాన్ని తప్పించుకోవడానికి చూస్తాం. ఏదో ఒక సాకు కావాలి మనకి వ్యాయామం తప్పించుకోవడానికి. అది కాకుండా ఇంకేదన్నా చెప్పండి డాక్టర్ గారు అని కూడా అడుగుతూ ఉంటారు. వ్యాయామం తప్ప ఇంకేదన్నా ఉంటే చెప్పండి, నాకు కుదరట్లేదు, నేను బిజీగా ఉంటున్నాను, ఇట్లా ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవడానికి మన ప్రయత్నాలు చేస్తూనే ఉంటాం. ఎందుకంటే వ్యాయామం కష్టం కాబట్టి. కానీ రోజు ఒక అరగంట ఆ కష్టాన్ని ఇష్టంగా చేస్తే ఏ జబ్బులు మన దరిచేరవు. మనకు జబ్బులు కావాలా, ఆనందం కావాలా? మీరే ఆలోచించుకోండి. నూతన సంవత్సరంలో ఆనందంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం. ఇది రెజల్యూషన్గా తీసుకోండి. అందరూ ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఎందుకంటే అనారోగ్యం పాలైన వాడికే తెలుస్తుంది ఆరోగ్యం విలువ.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
వీక్షకులందరికీ మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అప్డేట్స్ కోసం please subscribe to Maska Media అసలు సంగతి. Thanks for watching your favourite YouTube channel Maska Media.